అమెరికాలో అతిపెద్ద సిటీ న్యూయార్క్. ఆ సిటీకి మేయర్గా డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీ ఎన్నికయ్యారు. మమ్దానీ ఎన్నిక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి పెద్ద ఎదురుదెబ్బ. మమ్దానీని ఓడించేందుకు చాలా ఎఫర్ట్ పెట్టారు ట్రంప్. స్వయంగా ప్రచారం కూడా చేశారు. ట్రంప్ ఎన్ని ఎత్తులు వేసినా ఫలించలేదు.
అమెరికా స్థానిక ఎన్నికల ఫలితాలు అధికార రిపబ్లికన్ పార్టీకి షాక్ ఇచ్చాయి. అత్యంత కీలకమైన న్యూయార్క్ సిటీ మేయర్ పదవికి డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీ ఎన్నికయ్యారు. మామ్దానీని ఓడించేందుకు అమెరికా అధ్యక్షులు ట్రంప్ స్వయంగా రంగంలోకి దిగారంటే ఈ ఎన్నికను ఆయన ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఎన్నికలకు కొన్ని గంటల ముందు కూడా మమ్దానీ న్యూయార్క్ మేయర్గా గెలిస్తే నిధుల్లో కోత పెడతానంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. మమ్దానీ కమ్యూనిస్ట్ అని ఆరోపించారు. యూదు వ్యతిరేకి అంటూ రిపబ్లికన్లు తీవ్ర ఆరోపణలు చేశారు. అయినప్పటికీ మమ్దానీ గెలుపును ట్రంప్ ఆపలేకపోయారు. ముప్పై నాలుగేళ్ల వయసులోనే న్యూయార్క్ మేయర్గా ఎన్నికై మమ్దానీ రికార్డు సృష్టించారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన మేయర్గా బాధ్యతలు చేపడతారు. గత వందేళ్లలో ఈ పదవికి ఎన్నికైన అతి చిన్న వయస్కుడిగా మమ్దానీ నిలిచారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఆండ్రూ క్యూమోపై జోహ్రాన్ మమ్దానీ భారీ తేడాతో విజయం సాధించారు. ఇరవై లక్షల మందికి పైగా న్యూయార్క్ ఓటర్లు ఈ ఎన్నికల్లో ఓటేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత మేయర్ ఎన్నికల్లో నమోదైన అత్యధిక ఓటింగ్ శాతం ఇదే. న్యూయార్క్ నగరంలో పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక అసమానతలను తగ్గించడానికి కృషి చేస్తానని ఎన్నికల ప్రచారంలో జోహ్రాన్ హామీ ఇచ్చారు. సిటీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, సబ్వే ఛార్జీలపై నియంత్రణతో పాటు రవాణా సదుపాయాల విస్తరణకు వేగంగా చర్యలు తీసుకోవడం లాంటివి ప్రచారంలో మమ్దానీ ఇచ్చిన కీలక హామీలు. అద్దెలను తగ్గించడం, ప్రభుత్వ గృహ నిర్మాణ సంస్థను ఏర్పాటు చేయడం, ఆహార ధరలను తగ్గించడానికి నగర కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడిపే కిరాణా షాపుల్ని ప్రారంభించడం, ధనవంతులపై పన్నులు పెంచడం లాంటివి మమ్దానీ ప్రణాళికలో ఉన్నాయి. విజయోత్సవ వేడుకల్లో భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రస్తావన తీసుకొచ్చారు జోహ్రాన్ మమ్దానీ. న్యూయార్క్లోని కొత్త తరానికి thank you, మేం మీకోసం పోరాడతాం, ఎందుకంటే మేం మీలాంటి వాళ్లమే, మన చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. రాజవంశాన్ని కూల్చివేశాం. ట్రంప్, ఇదంతా మీరు చూస్తున్నారని నాకు తెలుసు. మీరు మాలో ఎవరినైనా చేరుకోవాలంటే మా అందరినీ దాటాలి అని ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పుడు మీ ముందు నిలబడి నేను జవహర్లాల్ నెహ్రూ మాటలను గుర్తు చేసుకుంటున్నాను. చరిత్రలో అరుదుగా మాత్రమే ఒక క్షణం వస్తుంది. అప్పుడు మనం పాతదాని నుంచి కొత్తదానికి అడుగు పెడతాం. ఒక యుగం ముగుస్తుంది. అణచివేయబడిన ఒక జాతి యొక్క ఆత్మకు స్వేచ్ఛావాక్కు దొరుకుతుంది. ఈ రాత్రి మనం పాతదాని నుంచి కొత్తదానికి అడుగుపెట్టాం అని నెహ్రూ మాటలను ప్రస్తావించారు. జోహ్రాన్ మమ్దానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్లో ఉగాండాలోని కంపాలాలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులిద్దరూ భారత మూలాలున్న వ్యక్తులే. తల్లి మీర్జా నాయర్ పంజాబీ హిందూ, తండ్రి మహమ్మద్ మమ్దానీ గుజరాతీ ముస్లిం. జోహ్రాన్ మమ్దానికి ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు కుటుంబం దక్షిణాఫ్రికాలోని కేప్టౌన్కు మారింది. ఆ తర్వాత రెండేళ్లకే న్యూయార్క్ వెళ్లి స్థిరపడింది. సైన్స్, ఆఫ్రికన్ స్టడీస్లో జోహ్రాన్ మమ్దానీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అణచివేతకు గళమెత్తాల్సిందే అనే నినాదంతో జోహ్రాన్ రాజకీయాల్లోకొచ్చారు. రెండు వేల ఇరవైలో తొలిసారి న్యూయార్క్ అసెంబ్లీలో అడుగుపెట్టారు.
ఇప్పుడు న్యూయార్క్ నగర మేయర్గా విజయం సాధించి చరిత్ర సృష్టించారు. మమ్దానీ విజయోత్సవ వేడుకల్లో హిందీ పాట ధూమ్ మచాలే వినిపించింది. జోహ్రాన్ మమ్దానీ తల్లి మీరా నాయర్ బాలీవుడ్ సినిమా డైరెక్టర్. ఆమె దర్శకత్వం వహించిన సలాం బాంబే చిత్రం సంచలనం సృష్టించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేన్స్లో చిత్రోత్సవాల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్గా అవార్డు లభించింది. సలాం బాంబే ఆస్కార్ నామినేషన్ కూడా సాధించింది. మురికివాడల్లో చిన్నారులు, బాలకార్మికుల జీవితాలకు అద్దం పట్టిన ఆ సినిమా అంతర్జాతీయంగా గుర్తింపు సాధించింది. Mississippi Masala, The Namesake, Monsoon Wedding, Kamasutra, A Tale of Love లాంటి సినిమాలకు మీరా నాయర్ దర్శకత్వం వహించారు. ఆమె సినిమాలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి.